మాట్లాడతాను.
సరే ఓకే. నువ్వే కాదు పాప అన్నావు, ఆ సీన్లే కావాలి మాకు, మేము అలాంటి వాళ్ళమే, నువ్వే కదా అన్నావు, డబ్బిటి
చిచ్చి అట్లా కాదు.
అక్కడ కట్ చేసేయాలి నువ్వు, సెన్సార్ కట్.
పోతాం.
ఎందుకంటే ఎంతవరకు ఆ సినిమాకి ఎంతవరకే పెట్టుకుంటారు
అవును.
సరే ఓకే పాప, అవును
కన్నా, సినిమా మొత్తం రొమాన్స్ పెట్టాడు కదా.
మూడు గంటల్లో ఏదో ఐదు నిమిషాలు ఉంటది.
పాప.
నువ్వు మూడు గంటలు మొత్తం రొమాన్సే కావాలంటావు.
ఆ రొమాన్స్ ఉంటది,
సరే సరే కరెక్టే పాప. సరే పాప, ఇప్పుడు భక్త కన్నప్ప సినిమా హిట్ అవుతుందా అవుదా?
హిట్ అవుతుంది పక్కా హిట్ అవుతుంది.
కానీ మంచు విష్ణు మీద భయంకరంగా ట్రోల్స్ అవుతాయి, కారణం
ట్రోల్స్ ఎందుకు కావాలంటే ఇప్పుడు ఒక సినిమా ఎంత పాజిటివ్ గా తీసినా నెగిటివ్ చేయాలనే చూస్తారు ఏ హీరో అయినా.
దేనికని? కానీ వాళ్ళ ఫ్యామిలీ మీదే దేనికి అవుతాయి అలా ట్రో అలా ట్రోల్స్?
ఇప్పుడు ఎంత పెద్ద హీరోకైనా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎవరికి లేకుండా ఉండవన్నా, ఉంటాయి.
కరెక్టే.
ఎందుకంటే ఒక అలా ఫ్యామిలీ కొంచెం ఇష్యూ అయింది కాబట్టి దాని గురించి నెగిటివ్ చేస్తున్నారు. అలా అని చెప్పి ఇప్పుడు ఎవరికైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలా అని చెప్పి ఎవరిని తప్పు
అవును.
ఏ లైట్ దాలోజీ,
చేయొద్దు. సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసి మాట్లాడాలి.
సరే, భక్త కన్నప్ప సినిమా తెలుగులో తప్ప మిగతా ఏ భాషలో ఆడదాం అంటున్నారు, నువ్వేమంటావు?
లైట్
ఆడుతుంది,
లైట్.
ఆడుతుంది అంటావా పక్కన?
పక్కా ఆడుతుంది. ఈ సినిమా హిట్ అవుతుంది, నెక్స్ట్ తెలుగులోనే వస్తుంది.
సరే సరే, ఈ సినిమాకి ఎంత కలెక్షన్ రాబోద్ది? ఇప్పటిదాకా మంచు మంచు విష్ణు గారికి యాభై కోట్లు కూడా రాలా, నువ్వేమంటావు?
మూడు వేల కోట్లు కంపల్సరీ.
ఈ సినిమా మూడు వేల కోట్లు అంటున్నారు, పదివేలు ఓడేవుడు అన్నాడు మొన్న లక్ష కోట్లు గ్యారంటీ అంటున్నాడు ఎదవాడు, నువ్వేమంటావు?
ఆడు కర్రోడు.
వస్తాయి మూడు మూడు కోట్లు వస్తాయి, మూడు
ఎంత వస్తాయి? మూడు కోట్లేనా?
మూడు వేల కోట్లు
మూడు వేల కోట్లు సారీ,
మూడు వేల కోట్ల అంటే ఈ సినిమా బాహుబలి పుష్ప రికార్డుని బ్రేక్ చేస్తుంది,
ఖచ్చితంగా.
దాటుతుంది పక్కా.
దాటుతుంది.
యా
అంటే ఈ సినిమా లక్ష కోట్లు కొట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటారు,
ఎస్, డెఫినెట్లీ.
ఎస్ ఉన్నాయి.
ఉన్నాయా?
ముందరికి దూసుకోపోతారు.
ఎందుకంటే ఒక్క హీరోకి లక్షలు దాడుతుంటే రెండు ఇద్దరు హీరోలు పెట్టుకొని మెయిన్ హీరోయిన్ పెట్టుకొని సినిమా తీస్తుంటే ముగ్గురు హీరోలా అక్ష ముగ్గురు హీరోలు పెట్టుకొని మంచి ఖతర్నాక్ హీరోయిన్ పెట్టుకొని సినిమా ఎందుకు లేక తప్ప
ముగ్గురు పాప, ముగ్గురున్నారు. అక్షయ్ అక్షయ్ కుమార్ అంటే ఇప్పుడు హీరోయిన్ ఉండడం వల్ల అయినా లక్ష కోట్లు గ్యారంటీ అంటావు అంతే కదా?
పక్కా లేస్తుంది.
హీరోయిన్ వల్ల వస్తుందంటావు.
ఇప్పుడు నువ్వే అన్నావు కదా రొమాన్స్ ఉంది, పద్దాక రొమాన్స్ ఉంది అని చెప్పిన సినిమా పక్కా లేస్తే చూడండి,
సరే, నాలాంటోడు అంటా ఉంటాడు, నాలాంటోడు పిచ్చి కుక్కలాగా అంటానే ఉంటాడు అది ఇది అది ఇది అని. మరి నీకేమైంది? నువ్వు బాగానే మాట్లాడచ్చు కదా, లక్ష కోట్లు ఏ సినిమాకి రావు కదా, దేనికి వస్తాయి పాప లక్ష కోట్లు?
వస్తాయి. ఎందుకు రావు?
ఏట వస్తాయి చెప్పు, ఏట వస్తాయి చెప్పు?
ఎందుకు సినిమాల దమ్ముంటే ఈజీగా వస్తుంది.
వస్తాయి.
ఏంది సినిమాలో దమ్ముంటే లక్ష కోట్లు వస్తాయా?
పాన్ ఇండియా, ఎందుకంటే హాలీవుడ్ వాళ్ళు ఉండరు, బాలీవుడ్ వాళ్ళు ఉండరు, టాలీవుడ్
యా యాక్టింగ్, డాన్సింగ్, రొమాన్స్ ప్రతి దాంట్లో ఉన్న హైలైట్ లెగుస్తుంది.
అందుకని యాక్టింగ్ డ్యాన్స్ లక్ష కోట్ల ఏంది పాప నువ్వు చెప్పేది? లక్ష కోట్లు ఇంతవరకు ఏది అవలేదు పాప. పని చూడు, పదివేల కోట్లు కూడా కాలా, నువ్వే లక్ష కోట్లు వస్తాయి అంటున్నావు. కాబట్టి ఏంటంటే అన్యాయం పాప నువ్వు చెప్పేది, దారుణం పాప.
వచ్చింది సినిమా లెగ్సిద్ది సినిమా
అంటే నువ్వు మంచు విష్ణు నువ్వు మంచు విష్ణు మీద ట్రోల్ చేస్తున్నావు అంట చాలా మంది అన్నారు, నువ్వేమంటావు పాప?
అన్న సినిమా రిలీజ్ అయిన తర్వాత నాతో మాట్లాడాలి. ట్రోల్ చేసినా ఏం చేసినా ఎవడు ఏం పీకలేడు.
మరి లక్ష కోట్లు వస్తాయి అంటున్నావు, ఇదేంది ఇది దారుణమే కదా మరి నువ్వు మాట్లాడేది.
వస్తాయి, చెప్పింది కదా,
అందుకో
ఏంది ఏంది ఏంది
వస్తాయి.
వస్తే అన్న చెప్తున్నాడు
చెప్పినప్పుడు విను. వస్తాయి,
ఏంది లక్ష కోట్లు వస్తాయా?
వస్తే.
వస్తాయి.
ఏ సినిమాకి లక్ష కోట్లు రాలే ఇంతవరకు.
మనం లేదా గేమ్ చేంజర్ సినిమా వెయ్యి కోట్లు అంటే సినిమా దెబ్బీలేదా?
ఏ ఓడేవుడు మెంటోడు అన్నాడు రా, ఓడేవుడు అంటే నీకేమైంది? నీ బుద్ధి జ్ఞానం ఏమైంది?
ఆడు అన్నాడు, అన్న నువ్వే
మీకు మాత్రం జ్ఞానం లేదా? మీ ఇద్దరికి లేదా తెలివి లేదా బుర్ర లేదా?
కుమార్ అన్న ఒక ఎదవ అన్నాడండి.
ఎదవన్నాడు ఓడేవుడు అన్నాడు అనుకో, ఆడేవుడు అన్నాడు సరే మీకేమైంది?
ఆడు ఎదవ, ఆడు ఎదవ అన్నాడు.
మీకు బ్రెయిన్ లేదా? సరే ఎదవే, ఆ ఎదవే, ఆ
ఎదవన్నారు ఎదవ, బుర్రలేని ఎదవ.
అవును కరెక్ట్. అంటే ఈ పాప కూడా బ్రెయిన్ లేదంటవా, బుర్ర లేదంటవా?
భయ్యా సినిమా చూసి మాట్లాడు నువ్వు భయ్యా, సినిమా చూడు
మరి లక్ష కోట్లు రావడం అంటే బక్ కన్నప్ప సినిమాకి లక్ష కోట్ల, ఇది మరీ అన్యాయం దారుణం ఇది.
వస్తే సినిమా రాకపోతే అప్పుడు అడుగు. That is park దగ్గరే ఉంటామా మేము అందరము, రాకపోతే అడుగు, నా పేరు మార్చుకుంటాను చాలు పక్కా.
పక్కన ఓకే బాబా రైట్.